చాలా మంది నన్ను ఈ క్వశ్చన్ అడుగుతున్నారు. వాళ్ళకి ఎందుకు ఈ డౌట్ వచ్చిందో నాకు తెలియదు కానీ, బట్ ఇది మీలో చాలా మందికి ఉండొచ్చేమో అని ఇవాళ ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఏంటి ఆ క్వశ్చన్ అనుకుంటున్నారా? దానికి ఇవాళ డీటెయిల్డ్గా అసలు ఎందుకు తినకూడదు, తింటే ఏంటి, తినకపోతే ఏంటి అనేది ఇవాళ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. Hello అమ్మాయిలు, మీలో చాలా మంది అంటే ఆల్రెడీ మన ప్రోగ్రామ్స్ లో జాయిన్ అయిన వాళ్ళలో చాలా మంది నన్ను ఈ క్వశ్చన్ అడుగుతున్నారు. వాళ్ళకి ఎందుకు ఈ డౌట్ వచ్చిందో నాకు తెలియదు కానీ, బట్ ఇది మీలో చాలా మందికి ఉండొచ్చేమో అని ఇవాళ ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఏంటి ఆ క్వశ్చన్ అనుకుంటున్నారా? మనం కార్న్, స్వీట్ కార్న్ లేదా మామూలు కార్న్ అంటే మొక్కజొన్న, మనం ఎందుకు సాలడ్ తినే ప్లేస్లో అంటే వెజిటేబుల్స్ తినే ప్లేస్లో తినకూడదు? అంటే జనరల్గా మనము ఫుడ్ తినేటప్పుడు, లంచ్ తినేటప్పుడు సాలడ్తో స్టార్ట్ చేయండి అని చెప్తూ ఉంటాం. అయితే నన్ను చాలా మంది ఏం అడుగుతున్నారంటే, స్వీట్ కార్న్ మా దగ్గర చాలా ఉన్నాయి, స్వీట్ కార్న్ కూడా మనము సాలడ్ కంటే ముందు తినొచ్చా అనేసి ఈ క్వశ్చన్. దానికి ఇవాళ డీటెయిల్డ్గా అసలు ఎందుకు తినకూడదు, తింటే ఏంటి, తినకపోతే ఏంటి అనేది ఇవాళ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. అసలు ముందు కార్న్ అసలు ఏంటది, వెజిటేబుల్స్కి ఈ స్వీట్ కార్న్ ఆర్ నార్మల్ కార్న్కి ఉండే డిఫరెన్సెస్ ఏంటో చూద్దాం. కార్న్ అనేది it's not a vegetable, అది మన కూరగాయల లాంటి ఒక ఫుడ్ ఐటమ్ అయితే కాదు, అది టోటల్గా డిఫరెంట్. ఈ కార్న్లో కార్బోహైడ్రేట్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. లైక్ అంటే ఎక్కువ ఇన్ the sense corn అనేది కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్ అనమాట. ఎలాగైతే మనం రైస్, వీట్ ఇలాంటివి ఉంటాయో సో అలాంటిదే ఈ కార్న్ కూడా. అలాగే వెజిటేబుల్స్ కొంచెం ఎక్కువ తిన్నా కూడా అంత ఇబ్బంది ఏం అవ్వదు, ఫైబర్ is good కాబట్టి. బట్ కార్న్ ఏంటంటే మనం మోడరేటివ్గా తినాలి. అంటే రోజులో మూడు పూట్ల వెజిటేబుల్స్ తిన్నా ప్రాబ్లం కాదు, బట్ మూడు పూట్ల కార్నే తిన్నారనుకోండి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ బాడీలోకి వెళ్ళిపోతాయి. ఎస్పెషల్లీ వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను నేను అనేవాళ్ళు మోడరేషన్లో మనం కార్న్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ గురించి మాట్లాడుకుందాం. వెజిటేబుల్స్లో విటమిన్స్, మినరల్స్, అలాగే చాలా తక్కువ క్యాలరీస్ ఉన్న ఫుడ్ అది. అండ్ మనకేంటంటే వెజిటేబుల్స్తో లైక్ అది మీరు కర్రీ ఎక్కువ తినటం కానీ లేదా సాలెడ్స్ తో స్టార్ట్ చేయడం కానీ చేస్తే ఏంటంటే మన బాడీలో షుగర్ అనేది స్టేబుల్గా, అంటే మనకి ఎనర్జీ అనేది స్టేబుల్గా రిలీజ్ అవుతుంది. షుగర్ ఒక్కసారే స్పైక్ అప్ అయిపోవటం ఉండదు. సో స్టేబుల్గా ఎనర్జీ రిలీజ్ అవ్వటం ఉంటుందన్నమాట. అలాగే ఫస్ట్ ఇప్పుడు ఈ క్యూకుంబర్ కానీ లేకంటే క్యారెట్స్ కానీ లేదంటే ఈ సొరకాయ లాంటివి తిన్నప్పుడు మనకేంటంటే వెజిటేబుల్స్ కొంచెం ఎక్కువ పోర్షన్లో తినడం వల్ల లేదా సాలెడ్స్తో ఫుడ్ స్టార్ట్ చేయడం వలన కొంచెం హాఫ్ ఆఫ్ the portion నిండిపోయిన ఫీలింగ్ వస్తుంది. సో that weight loss జర్నీకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి ఏంటి అంటే ఈ vegetables acts like a prebiotics, అంటే మన పొట్టలో ఉండేటువంటి గట్ బ్యాక్టీరియాకి ఇది ఒక మంచి ఫుడ్ లాగా ఒక మంచి రోల్ అయితే ప్లే చేస్తుంది. కాబట్టి ఎటు చూసుకున్నా మనకి వెజిటేబుల్స్తో స్టార్ట్ చేయటం అనేది మంచి బెనిఫిట్ అయితే ఇస్తుంది. కాబట్టి మనం కార్న్ కాదు, ఫస్ట్ వెజిటేబుల్స్లో స్టార్ట్ చేయాలి. తర్వాత కావాలంటే మీరు కార్న్ని తినచ్చు as a part of carbohydrates. ఇంకా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే ఒక ఇల్లు కట్టాలంటే బేస్ మంచిగా ఉండాలి కదా. సో ఆ బేస్ అనేది మనకి వెజిటేబుల్స్ ఇస్తుంది, తర్వాత రూఫ్ అనేది మనకి కార్బోహైడ్రేట్స్ అన్నమాట. Okay, got my point? So start with vegetables లేదా మంచి ఒక ఎక్కువ కర్రీతో మీరు మీ మీల్ని అయితే స్టార్ట్ చేయండి. అలాగే ఒకవేళ కార్న్ మనం మంచిగా తినాలి, బాగా ఎంజాయ్ చేయాలి, అలాగే మనకి ఎక్కువ క్యాలరీస్ రాకూడదు అంటే మోడరేషన్ క్వాంటిటీ తీసుకుని దాంట్లో చక్కగా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కార్న్ సాలెడ్ తీసుకోండి. అది కూడా మీకు బాగా హెల్ప్ అవుతుంది. మనం ఎందుకు ఈ మొక్కజొన్నని కార్బోహైడ్రేట్స్ లాగా ట్రీట్ చేస్తున్నామంటే ఈ కార్న్ అనేది మన బాడీలోకి వెళ్ళినాక లైక్ రోటీ, రైస్ లాగా బిహేవ్ చేయటం స్టార్ట్ చేస్తాయి. అంటే ఇదేదో బ్యాడ్ అని చెప్పను, కానీ when we are into a weight loss journey లేదా ఎంతమంది మీలో ఎక్కువ షుగర్స్ లోపలికి వెళ్ళకూడదు అనుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా రైస్ని ఎలాగ మోడరేషన్లో తీసుకుంటున్నామో కార్న్ తినేటప్పుడు కూడా అలాగే మోడరేషన్లో తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా వైట్ రైస్ ఎక్కువ తిని కర్రీస్ తక్కువ తిన్న బాడీ ఎలా ఉంటుంది అంటే తినంగానే ఇమీడియట్ ఎనర్జీ వచ్చేస్తుంది because of insulin spike up వెంటనే రిలీజ్ అవుతుంది. Because rice అనేది simple carbohydrate, especially white rice. So corn కూడా మనకి అలాగే ఎనర్జీ క్విక్గా ఇచ్చేస్తుంది అనమాట. సో మనం ఆ ఎనర్జీని యూటిలైజ్ చేసుకుంటే మనకి మంచి ఫిజికల్ యాక్టివిటీ ఉందనుకోండి, అది యూటిలైజ్ చేసేసుకుంటాం. కానీ ఇవాళ మనలో ఎంతమంది అంత ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నాం? సో ఫర్దర్గా ఏంటంటే it converts and stored as a fat. So ఇవన్నీ ఆగాలి అంటే కార్న్ కూడా మనము we should treat like a carbohydrate, like rice కానీ రోటీ కానీ. ఎంత మోడరేషన్లో తింటే అంత మనకి మంచిది. మనము మన మీల్లో ఒక పార్ట్ చేసుకోవచ్చు, కానీ దాన్ని స్టార్టర్గా స్టార్ట్ చేయకూడదు. దేన్ని? కార్న్ని. Okay, if your goal is a weight loss, fat loss, diabetes reverse అవ్వాలి, ఇట్లాంటి వాళ్ళు, పీసీఓడి ఇష్యూ ఉన్న వాళ్ళు, మెనోపాజ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు, ఎవరికైనా కూడా కార్న్ అనేది మోడరేషన్లో వెళ్ళాలి. అండ్ మెయిన్ డౌట్ ఏంటి, కార్న్తో మనం మీల్ని స్టార్ట్ చేయకూడదు. Clear? So take away from this video ఏంటి పాయింట్స్ అంటే, first start your meal with any kind of veggies. అది స్టీమ్డ్ VEGGIES అవ్వచ్చు, మీకు రా VEGGIES తినడం నచ్చితే అలా తినచ్చు, ఎలా అయినా సరే start your meal with veggies. Then protein.
లాస్ట్లో మనం కార్బ్స్కి వెళ్ళాలి. సో ఈ ప్యాటర్న్ అప్లై చేస్తే మనకి వెయిట్ లాస్కైనా ఎక్కువ షుగర్స్ లోపలికి వెళ్లకుండా కూడా మనం ఆపగలుగుతాం. కార్న్ is not bad, అదేదో చెడ్డది అని నేను చెప్పట్లేదు. అట్లాగే ఎక్కువ మోతాదులో తింటే నిజంగానే అది మనకి బ్యాడ్ అవుతుంది. కాబట్టి ఎప్పుడు కార్న్ తిన్నా కూడా హండ్రెడ్ గ్రామ్స్ సుమారు లేదా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సుమారు మోడరేషన్లో తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో చూస్తున్న అందరి అమ్మాయిలకి నేను చెప్పేది ఏంటి అంటే, కార్న్ని కార్న్ లాగే ట్రీట్ చేయండి, అంటే కార్బోహైడ్రేట్స్ లాగా ట్రీట్ చేయండి. ఎందుకంటే it will make a big difference. మీరు మీల్ కార్న్తో స్టార్ట్ చేసినప్పుడు లేదా మీల్ని సాలెడ్స్తో స్టార్ట్ చేసినప్పుడు ఆర్ వెజ్జెస్తో స్టార్ట్ చేసినప్పుడు you will see lot of difference, especially in weight loss. So doubt అయితే క్లియర్ అయింది అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి మీ డౌట్ క్లియర్ అయిందా లేదా, అసలు ఇట్లాంటి డౌట్ మీకుందా లేదా అనేసి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.